అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో కానీ లేదా బయట వేరే కార్పొరేటివ్ బిజినెస్ వ్యవహారాలు, మీడియా లేదా ఎక్కడైనా ఏ వ్యవహారంలో అయినా ఏ సబ్జెక్ట్లో అయినా సరే పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఉదాహరణకి మనం ఒకరిని పొగిడామనుకుందాం, కీర్తించామనుకుందాం, అతను ఆ పొగడ్తలు ఒక 2-3 రోజుల్లో మర్చిపోతాడు, అప్పటికప్పుడు ఆస్వాదిస్తాడు, మర్చిపోతాడు. కానీ అదే వ్యక్తిని మనం తిడితే జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. మనం 99 సార్లు పొగిడి ఒక్కసారి తిట్టినా సరే ఆ ఒక్కసారి తిట్టిందే గుర్తుంటుంది. అంటే ఎవరికైనా సరే ఎక్కడైనా సరే పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది, బలమైన ముద్ర వేసేస్తుంది, మనసులో ఒక కసి కోపం మిగిల్చేస్తుంది, వ్యతిరేకత ఎక్కువగా చూపిస్తుంది అన్నమాట. అందుకే సమాజంలో మంచి కంటే చెడు ప్రభావం ఎక్కువ. మనం మంచి చేసిన జనాలు గుర్తిస్తారో లేదో తెలియదు, కానీ చెడు చేస్తే మాత్రం ఈజీగా ఐడెంటిఫై చేస్తారు, గుర్తిస్తారు. అన్ని విషయాల్లో కూడా మంచి కంటే చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది, రాజకీయాల్లో ఇంకా ఎక్కువ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 17 నెలల్లో 10 లక్షల కోట్ల విలువైన ఇన్వెస్ట్మెంట్స్ రావడం మామూలు విషయం కాదు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీగా ఇన్వెస్ట్మెంట్స్ రాలేదు. అన్నిటికీ మించి ప్రపంచ అగ్రగామి సంస్థ గూగుల్ విశాఖపట్నంలో 1,31,000 కోట్ల పెట్టుబడులతో ఈ ఏఐ హబ్ కావచ్చు, డేటా సెంటర్ కానీ పెట్టడం మామూలు విషయం కాదు. ఖచ్చితంగా కూటమికి ఎంత మైలేజ్ రావాలి. అదే సమయంలో ఈ 16 నెలల్లో వచ్చిన చాలా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, అలాగే చంద్రబాబు గారు, లోకేష్ గారు విదేశాలకు వెళ్ళి కష్టపడుతున్న విషయంలో ఎంత మైలేజ్ రావాలి. కానీ వచ్చిందనుకుంటున్నారా మైలేజ్? ఆ మైలేజ్ వస్తున్న సమయంలో, ఆ మైలేజ్ అంతా మూట కట్టుకొని తీసుకువచ్చిన సమయంలో ఇక్కడ కొంతమంది నాయకుల యొక్క చిల్లర వ్యవహారాలు ఈ మైలేజ్ని పోగొట్టేసి మైనస్లోకి నెట్టేశాయి. సో వీళ్ళు కష్టపడి ఏదో ఒకటి చేసి ఒక 10 మార్కులు తీసుకొస్తే వీళ్ళు చేసిన చెడు కారణంగా ఒక 20 మార్కులు మైనస్ అయ్యాయి అన్నమాట. సో ఈ 10 రోజుల్లో, గడిచిన 10-15 రోజుల్లో రాష్ట్రంలో కూటమికి డౌన్ఫాల్, వైసీపీకేమో గూగుల్ విషయంలో కొంత డౌన్ఫాల్ అని చెప్పుకున్నాం కదా, సో కూటమికి డౌన్ఫాల్ ఏంటంటే ఇది ఈ తిరువూరు అండ్ కందుకూరు వ్యవహారాలు. తిరువూరులో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అక్కడ ఎమ్మెల్యే గారు ఓపెన్ అప్ అయిపోయారు, బర్స్ట్ అయిపోయారు. నేను 5 కోట్లు లంచం ఇచ్చాను అంటే, మరి అది లంచం అని అయితే ఆయన పదం వాడలేదు, కానీ 5 కోట్లు డబ్బులు ఇచ్చాను, 5 కోట్లు డబ్బులు ఇచ్చాను ఇలా కేశినేని చిన్ని గారికి 20 లక్షలు 20 లక్షలు 20 లక్షలు 3 రోజులు 3 సార్లు అకౌంట్లో కొట్టాను. ఆ తర్వాత ఒకసారి 50 లక్షలు వాళ్ళ పిఏకి ఇచ్చాను, తర్వాత ఒక 3.5 కోట్లు ఇచ్చాను, ఇదంతా నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆయన చాలా ఓపెన్గా బహిరంగంగా చెప్పారు. అది ఆల్రెడీ మీడియాలో 4 రోజుల నుంచి విపరీతంగా సర్క్యులేట్ అవుతోంది. దానికి చిన్ని గారు, ఎంపీ గారు కౌంటర్ ఇచ్చారు. సో ఇది రాజకీయాల్లో డబ్బులు ఇచ్చుకోవడం తీసుకోవడం సర్వసాధారణం. వైసీపీలో అదే జరుగుద్ది, టీడీపీలో అదే జరుగుద్ది. అదేమి నేను సమర్థించట్లే, అది తప్పే. కానీ అది అందరికీ అలవాటు అయిపోయింది, జనాలకే అలవాటు అయిపోయింది డబ్బులు తీసుకోవడం.
సో డబ్బులు ఇస్తేనే టికెట్లు ఇవ్వడం పార్టీలకు అలవాటు అయిపోయింది. డబ్బులు లంచంగా కాదు, డిపాజిట్గా చూపించాలి. వీడికి సీట్ ఇస్తే వీడు గెలిపించుకుంటాడా లేదా, లేదా మళ్ళీ ఏమైనా రేపు పొద్దున నా దగ్గర డబ్బులు లేవని చేతులు ఎత్తేస్తాడా బీఫామ్ తీసుకున్న తర్వాత అనే భయంతో పార్టీలు డిపాజిట్లు కట్టించుకుంటారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కట్టించుకున్నారు, 2024లో టీడీపీ వాళ్ళు అలాగే కట్టించుకున్నారు డిపాజిట్లు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈ తిరువూరులో జరిగిన ఈ ఘటన టీడీపీకి మైనస్సే. అసలు ఆ తిరువూరు ఎమ్మెల్యే గారిని, కొలికపూడి గారిని ఏ విధంగా డీల్ చేయాలో కూడా పార్టీకి తెలియట్లా. అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసేస్తే, బయటకు పంపించేస్తే ఎస్సీ కార్డు, ఎస్సీలు కాబట్టి సస్పెండ్ చేస్తారు అంటారు. పోనీ పార్టీలోనే పెట్టుకుందామంటే ఆయన ఇప్పుడు ఈ విషయంలో బాగానే ఉన్నా ఇంకో నెల రోజుల్లో వేరే విషయం ఏదో, వేరే గొడవ ఏదో ఉంటుంది. సో ఆయన తట్టుకోవడం కష్టం. ఆయన అజమాయిషిని, ఆయన మాటల్ని, ఆయన వ్యక్తిత్వాన్ని పార్టీలో తట్టుకోవడం కష్టం. ఆయన తెలివితేటలని ఢీకొట్టడం కష్టం. సో అది ఏమీ తెలియట్లేదు, ఎలా డీల్ చేయాలో తెలియట్లేదు. పార్టీలో చాలామంది ఏమో ఆయన్ని సస్పెండ్ చేసేయండి, ఆయన వల్లనే పార్టీకి మచ్చా మచ్చా అంటారు. ఆయన్ని సస్పెండ్ చేసే పరిస్థితి అయితే లేదు. సస్పెండ్ చేయడానికి మెయిన్ క్యాస్ట్ అడ్డం అనమాట. పోనీ కేసు ఇద్దరిని సస్పెండ్ చేస్తే బ్యాలెన్స్ అవుద్ది, ఇద్దరిని సస్పెండ్ చేయలేరు. కేశినేని చిన్ని గారు పార్టీ పెద్దలకు కావాల్సిన వ్యక్తి అయిపోయాడు, ఇప్పుడు క్వార్టరీలో భాగం అయిపోయాడు. ఇది ఇలా ఉంటే ఇది ఒక రకంగా డౌన్ఫాల్ అయితే కూటమికి. కందుకూరు ఇష్యూలో కూడా కందుకూరు ఇష్యూని కొని తెచ్చుకున్నారు. స్వయంకృతాపరాధం అది కేవలం. నిజానికి అది అంత పెద్ద గొడవ అవ్వాల్సిందే కాదు. నిజానికి అది కాపు కమ్యూనిటీ వాళ్ళు అంతగా ఓన్ చేసుకోవాల్సిన ఇష్యూనే కాదు. అసలు అది కమ్యూనిటీకి సంబంధమే లేదు. ఆ విషయం ఆ కుటుంబాలకు తెలుసు. అది ఎప్పుడు కమ్యూనిటీ వైపు మళ్ళిందంటే ఆ ఘటన జరిగిన వెంటనే పోలీసులు అక్కడ రియాక్ట్ అవ్వాల. ఆ ఘటన జరిగిన వెంటనే అక్కడ రాజకీయ శక్తులు ఇన్వాల్వ్ అయిపోయి కేసు లేకుండా రాజీ చేయాలని చూశారు. ఒక 3-4 రోజులు ఎఫ్ఐఆర్ కట్ల. అందుకు కమ్యూనిటీ రావాల్సి వచ్చింది. మొదట ఆ ఘటన జరిగిన వెంటనే 24 గంటల్లోగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైతే తప్పు చేశారో అతన్ని అరెస్ట్ చేసుంటే లేదా అతని మీద ఎఫ్ఐఆర్ కట్టుంటే ఈ విషయం ఇంతవరకు వచ్చేది కాదు. కానీ ఘటన జరిగిన తర్వాత, ఎందుకంటే ఇక్కడ కొన్ని అంతర్గత వ్యవహారాలు ఉన్నాయి, నేను అన్నీ ఓపెన్గా చెప్పలేను. సో అవన్నీ ఉన్నాయి కాబట్టి రాజీ చేద్దాంలే, మాట్లాడదాంలే అని చెప్పి నాంచారు. అక్కడున్న రాజకీయ శక్తులు కొంతమంది తలదూర్చారు, పోలీసులు కూడా తత్సారం చేశారు, లేట్ చేశారు. ఇలా 4-5 రోజులు గడిచిపోతుంది. ఈయన చనిపోయిన లక్ష్మీనాయుడేమో కమ్యూనిటీలో యాక్టివ్. ఇదేంటిది, కాపు కమ్యూనిటీ వ్యక్తి చనిపోయాడు, చంపేసినోడేమో వాడు కారు మీదేమో ఈ పేరుంది, కమ్యూనిటీ పేరుంది అంటే వీళ్ళ పార్టీ అధికారంలో ఉండేసరికి లోకల్ ఎమ్మెల్యే ఆ కమ్యూనిటీ అయ్యేసరికి ఆ కమ్యూనిటీ వాళ్ళు చంపేసినా పర్లేదా, కేసులు నమోదు చేయరా అని చెప్పి 4 రోజుల తర్వాత ఆ కమ్యూనిటీ వాళ్ళు వెళ్ళారు ఊర్లోకి. అంటే ఇక్కడ చూశారు, చూసి అక్కడ లోకల్లో ఏదో తేడా జరుగుతోంది, ఏదో సంథింగ్ లోకల్ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ గట్టిగా ఉన్నాయి అని తెలిసిన తర్వాత కమ్యూనిటీ ఎంటర్ అయింది. కమ్యూనిటీ ఎప్పుడైతే ఎంటర్ అయిందో ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడం మొదలైంది. ప్రభుత్వం డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళకన్ను వాళ్ళే పొడుచుకున్నట్టు జరిగిందనమాట ఈ విషయంలో కూడా. ఇక్కడ కూడా టీడీపీ సరిగ్గా డీల్ చేయలేకపోయారు. ముందు ఘటన జరిగిన వెంటనే అసలు ఎమ్మెల్యేలు ఇటువంటి వాటిల్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? ఎమ్మెల్యేలు అంటే ఏది రాజీ చేయాలి, ఏది సెటిల్ చేయాలి తెలియదా? మర్డర్ కేసుని సెటిల్ చేస్తారా ఏకంగా? అది లేకుండా వదిలేస్తారా, ఉంచేస్తారా? సో అది ఎంత పెద్ద తప్పు. సో ఈ విషయంలో కొంత పార్టీకి చెడ్డ పేరు వచ్చింది. ఈ విషయంలో కూడా కమ్యూనిటీ ఇన్వాల్వ్ అవ్వడం, కొంత గందరగోళం జరగడం, ఏంటి న్యాయం జరుగుద్దా లేదా, ఇదేంటిది చంపేసి మరీ ఇలా ఉన్నారేంటి అని చెప్పి కమ్యూనిటీలో చర్చ జరిగి, కాపు కమ్యూనిటీ గ్రూపుల్లో విపరీతమైన చర్చ జరిగి ఒక సెన్సిటివ్ ఇష్యూగా మారిపోయింది. సో దాంతో వాళ్ళు అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ప్రభుత్వం ఒక రకంగా డిఫెన్స్లో పడిపోయింది. ప్యూర్లీ చాలా చిన్న విషయాన్ని కిలికి కెలికి చిలికి చిలికి గాలివానగా మార్చారు అక్కడ పార్టీ వాళ్ళు, ఆ కమ్యూనిటీ వాళ్ళు. సో అది కూడా పార్టీకి డౌన్ఫాల్, గ్రాఫ్ డౌన్ అయింది. ఒక పక్క ఇంత యజ్ఞం చేసి పెట్టుబడుల కోసం ఇంత కష్టపడి రాష్ట్రానికి మంచి చేయాలని ఇంత కష్టపడుతుంటే కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న ఈ చిల్లులు, పెడుతున్న ఈ చిల్లులు వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ నష్టం చేస్తున్నాయి. ఇది బహుశా ఇంతకుముందు టీడీపీలో ఇలా ఉండేది కాదు. అంటే ఎమ్మెల్యేలు కాస్త కరప్షన్, పొలిటికల్ కరప్షన్ సహజమే, కానీ ఈ తరహాలో మాత్రం ఉండేది కాదు. ఇమ్మెచ్యూర్డ్గా, అన్డిగ్నిటీగా, మరీ చిల్లరగా ఉండేది కాదు. కానీ ఇప్పుడే ఎక్కువ జరుగుతుందన్నమాట. కాబట్టి ఎంత మేము బాగా పరిపాలించాము, మేము పోలవరం కట్టేసాం, మేము రాజధాని కట్టేసాం, మేము ఒక 20 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చేసాం, మేమే మళ్ళీ గెలిచేస్తాం అనుకుంటే కుదరదు. గ్రౌండ్ లెవెల్లో పడాల్సిన బొక్కలు పడిపోతున్నాయి అన్నమాట, చాలా గట్టిగా పడుతున్నాయి. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా పక్కన ఒకసారి అడ్వర్టైజ్మెంట్ చూడండి, laddupallem.com అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే, మనం ఇంతగా ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే, మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఎక్కడ కూడా ఈ ప్రోడక్ట్, వీళ్ళు తయారు చేసే ప్రోడక్ట్ ఎక్కడ దొరకదు. వీళ్ళు ఒక 15 మంది మహిళలు కలిపి, మిడిల్ క్లాస్ మహిళలు కలిపి IIMRలో ట్రైనింగ్ తీసుకొని విభిన్నమైన ఐటెం మీద రీసెర్చ్ చేసి వీళ్ళు తీసుకొచ్చి సక్సెస్ అయ్యారు. సో అందులో మిల్లెట్స్తో లడ్డూలు ఉంటాయి. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర, ఆ మిల్లెట్స్తో లడ్డూలు. అలాగే ఆ మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. వాటి మీద మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. పిల్లలు జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినే కంటే ఈ హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు అవి తినడం బెటర్. జంతికలు, మురుగులు, రిబ్బన్ పూస, పకోడా అవి తినడం బెటర్, ఈ మిల్లెట్స్తో చేసింది. అలాగే డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ, మల్టీ సీడ్స్తోనూ లడ్డూలు చేస్తారు. వాటితో పాటు ఈ కాంబినేషన్లో పౌడర్స్ ఉంటాయి. ప్రోటీన్ పౌడర్ అని, ABC powder అని, మొరింగా పౌడర్ అని, అండ్ డ్రై డేట్స్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని పౌడర్స్ ఉంటాయి. ఇవి కూడా మీకు బయట ఎక్కడ దొరకవు. ABC apple beetroot carrot mix powder అనమాట. పాలల్లో వేసుకొని తాగితే దీని దగ్గర హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ ఏది పనికిరాదు, అంత బలమైన ఆహారం ఇది. అలాగే మొరింగా పౌడర్ అయినా సరే, ఇవన్నీ మీకు ఆన్లైన్లో laddupallem.com అనే సైట్లో దొరుకుతాయి. విజిట్ చేయండి, పర్చేస్ చేయండి. లేదా 99978399994 ఆ నెంబర్కి వాట్సాప్లో సంప్రదించి కొనుగోలు చేయొచ్చు. Thank you.